నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
ప్రకాశం జిల్లా యర్రగొండపాలెం పెద్దారవీడు మండలం కంబాలపాడు గ్రామంలో నిరుద్యోగ గృహిణి యర్రగొండపాలెం నియోజకవర్గ TDP ఎమ్మెల్యే అభ్యర్థి గూడూరి ఎరిక్షన్ బాబు ముందు తన గోడును వెల్లబుచ్చింది. TDP అధికారంలోకి రాగానే తమకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలని కోరింది. ఎరిక్షన్ బాబు మాట్లాడుతూ TDP అధికారంలోకి రాగానే మీరు లాంటి నిరుద్యోగులకు నెలకు 3,000 నిరుద్యోగ భృతి అందిస్తామని, అలాగే 20 లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని ఇప్పటికే చంద్రబాబు తెలిపారని గుర్తు చేశారు. TDP అధికారంలోకి రాగానే తమ కుటుంబానికి తప్పకుండా న్యాయం చేస్తానని హామీ ఇచ్చారు.
రేపు మన ప్రభుత్వం వచ్చినాక ఉద్యోగాలు కల్పిస్తాం తల్లి. సాయం చేయండి. ఖచ్చితంగా మనం చేద్దాం.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై చంద్రబాబు.
చెప్పమ్మా.
చదువుకొని ఖాళీగా ఉన్నారు సార్. మన ప్రభుత్వంలో మాకు ఏదో ఒక అవకాశం కల్పించాలి సార్.
ఖచ్చితంగా అమ్మా.
ఆయన చదువుకొని ఖాళీగా ఉన్నాడు.
ఇప్పుడు మీ ఇద్దరికి రేపు మన ప్రభుత్వం వస్తే ప్రతి నెల నిరుద్యోగ భృతి 3,000 3,000 6,000 వస్తాయి. నీ ఏజ్కి మళ్ళీ నీకు మళ్ళీ నెల 1,500 వస్తాయి. రేపు 20 లక్షలు ఉద్యోగాలు ఇస్తున్నాం మనం. సంవత్సరానికి 4 లక్షల ఉద్యోగాలు. ఖచ్చితంగా మీకు రేపు మన ప్రభుత్వం వచ్చినాక ఉద్యోగాలు కల్పిస్తాం తల్లి. సాయం చేయండి. ఖచ్చితంగా మనం చేద్దాం.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.